బీసీ రిజర్వేషన్ పేరుతో 42% బీసీ రిజర్వేషన్ కోసం శనివారం తలపెట్టిన బంద్ కార్యక్రమం చందుర్తి మండలంలో విజయవంతమైంది. శనివారం ఉదయం నుండే పలు వ్యాపార వాణిజ్య కార్యక్రమాలు స్వచ్ఛందంగా నిలిచిపోయాయి. మండల వ్యాప్తంగా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ పాఠశాలను మూసివేయగా ప్రభుత్వ పాఠశాలను మండల బీసీ నాయకులు మోయించారు. బంద్ సందర్భంగా మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టి చట్టసభలో విద్యా ఉద్యోగంలో 42% రిజర్వేషన్లు కల్పించే వరకు పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్, మాజీ ఎంపీ చిలక పెంటయ్య, బీసీ జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం, బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ విభాగ నియోజకవర్గ అధ్యక్షులు ఈర్లపల్లి రాజు, నాయకులు పులిసత్యం, రమేష్, తిప్పల శ్రీనివాస్, తిప్పని నరసయ్య, వేణు రవి తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. అన్ని బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో తెలంగాణ బంద్కు ఇచ్చిన పిలుపుల మేరకు ఈరోజు చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలలో బంద్ను విజయవంతం చేసిన మా బీసీ జేఏసీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ 37 జేఏసీ సంఘాలు ఏకదాటి మీద వచ్చి ఈ బంద్లో పాల్గొన్నందుకు అన్ని సంఘాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మరి ఈ బంద్లో అన్ని పార్టీల వాళ్ళు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ అన్ని మద్దతు తెలిపారు. అందరూ సంపూర్ణంగా మద్దతు తెలిపిర్రు. ప్రజలు కూడా బీసీ బంద్ అనేది ఏర్పాటు చేసినప్పుడు అందరూ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసారు. వారందరికీ ధన్యవాదాలు. అయితే నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రంలో పరిపాలిస్తుర్రు, బీజేపీ వాళ్ళు కేంద్రంలో పరిపాలిస్తుర్రు. ఇది పోరాటం చేయడం మన బాధ్యత, కానీ పార్లమెంట్లో బిల్లు పెట్టేంత వరకు పోరాటం చేసేది బీజేపీ వాళ్ళు పార్లమెంట్లో కాంగ్రెస్ వాళ్ళు. ఈ గ్రామీణ స్థాయిలో ఒక సంఘాలు ఏర్పడి మరి మన అందరం కలిసి గ్రామ ప్రజలను కూడా చైతన్యవంతం చేసి మున్ముందు ఇంకా పోరాటాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.
అనే నినాదంతో తెలంగాణ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని చందుర్తి మండలంలోని స్వచ్ఛందంగానే వ్యాపారవేత్తలు, స్కూళ్లు మరియు అన్ని రాజకీయ పార్టీలు దీనికి పూర్తి మద్దతు తెలిపినందుకు, అదేవిధంగా మరి ప్రతి ఒక్క బీసీ బిడ్డకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే ఏదైతే హైకోర్టు 42% జీవో నెంబర్ 9 ద్వారా 42% రిజర్వేషన్ ను స్టే ఇవ్వడం ద్వారా బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది కాబట్టి ఆ స్టేకు నిరాశిస్తూ ఈ ఉద్యమాలను చేపట్టే విధంగా జ్యుడిషియల్ కూడా పరిగణలోకి తీసుకొని.
జేఏసీ పిలుపు మేరకు ఈ రోజున మరి చందుర్తి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి బంద్ను విజయవంతంగా మరి కొనసాగించడం జరిగింది. ఇక్కడ బీసీ సంఘాలకు సంబంధించినటువంటి వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులము, వివిధ పార్టీల నాయకులమందరం కూడా మరి మండలంలో తిరిగి వారు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగానే వ్యాపారస్తులు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, వాళ్ళంతా స్వచ్ఛందంగానే బంద్కు సహకరించి వారి యొక్క కార్యక్రమాలను నిలిపివేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలు కావచ్చు, అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. గత 70 సంవత్సరాలుగా మనం 55% ఉన్నటువంటి బీసీలం అందరం కూడా రిజర్వేషన్ పరంగా, ఇటు ఉద్యోగ పరంగా, విద్యాపరంగా, అలాగే రాజకీయ పరంగా కూడా మన బీసీ సమాజం ఎంతో నష్టపోయింది. ఈ రోజున మరి బంద్ అనగానే ఇలా అన్ని పార్టీలు మరి బంద్కు మద్దతు తెలిపినాయి. ఇలా ముఖ్యంగా బీజేపీ కూడా ఈ రోజున ఈ బంద్కు మద్దతు తెలిపింది. కానీ అసలు విషయ సమస్యనే మీ దగ్గర ఉంది ఇప్పుడు ఇక్కడ. ఎందుకంటే గవర్నర్ దగ్గర బిల్లు పంపితే ఆమోదం తెలపలేదు, రాష్ట్రపతి దగ్గర బిల్లు పంపితే ఆమోదం తెలపలేదు. ఇలా మీరు మెజారిటీ పార్లమెంటు సభ్యులతో మరి దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. ఇలా బీసీల యొక్క 55% ఉన్నటువంటి బీసీల యొక్క కోరిక ఏంటంటే మేము ఎంత ఉన్నామో మాకంత రిజర్వేషన్ ఇవ్వమని కోరుతా ఉన్నారు. మీరు బంద్కు మద్దతు తెలపడం కాదు, మీరు ఖచ్చితంగా పార్లమెంటులో ఈ విషయాన్ని మరి ముందుంచి మరి పార్లమెంటులో ఈ బిల్లును పాస్ చేసి రాష్ట్రపతి దగ్గర ఆమోదం తెలిపి, గవర్నర్ దగ్గర ఆమోదం తెలిపి, మరి ఆర్టికల్ 9లో మరి బీసీల యొక్క కోరికలను తీర్పించి మరి విద్య, వైద్య, ఉద్యోగాలలో, రాజకీయాలలో కూడా బీసీలకు మరి రిజర్వేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో మీరు ముందుండండి. బంద్కు మీరు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.